చాలా గౌరవాత్మకంగా ముందుకెళ్ళాం మనం. మన టైం అనేది నిజంగా చంద్రబాబు నాయుడు 40 ఇయర్స్ ఇండస్ట్రీ, 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పని చెప్పుకుంటారు, కానీ 5 సంవత్సరాల పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఈయనకి ఎందుకంత భయం అనేది నాకు అర్థం కావట్లే. నెక్స్ట్ టైంకి అసలు జగన్ గారు ఉండకుండా చేస్తాడంట. నేను ఇచ్చిన హామీలు నెరవేరుస్తా, ప్రజల్లో ఉన్నటువంటి భయం పోగొడతా, ఆడపిల్లలకి అండదండలుగా నిలబడతా అని మాట్లాడకుండా జగన్ గారిని లేకుండా చేస్తాట. జగన్ గారు దైవాంశ సంభూతుడుగా మనం చెప్పాలి. ఎందుకంటే ఆయన భగవంతుడి అనుగ్రహంతో పుట్టినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. ఆయనకి తల్లిదండ్రులన్నా మహిళలన్నా అట్లాగే భగవంతుడన్నా చాలా భక్తి. ఆ యొక్క మంచితనంతోనే 5 సంవత్సరాలు కూడా చాలా చక్కని పరిపాలన అందించారు. అటువంటి నాయకుడికి మనమందరం ఈ రోజున సైనికులుగా ఉంటాం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాను నేను. ఈ అరాచక పాలనని, ఈ అకృత్యమైన పాలన 29లో పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హోమ్ మినిస్టర్ గారి గురించి ఒక చిన్న మాట చెప్తా. 24 గంటలు మన